అండి, ఈ వీడియోలో 6వ తరగతిలోని అన్ని పాఠాల గురించి, ఆ పాఠాలను రాసినటువంటి పాఠ్యాంశాలు రచించినటువంటి కవులు, రచయితల గురించి చెప్పడం జరుగుతుంది. సో ఈ వీడియో TET మరియు DSC రాసే అభ్యర్థులకు, అలాగే 6వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో మొదటి పాఠం వచ్చేసి 6వ తరగతిలోని మొదటి పాఠం అభినందన. అభినందన పాఠం వచ్చేసి రైతుల గురించి, సైనికుల గురించి, వాళ్ళ గొప్పతనాన్ని గురించి, మనం వాళ్ళని ఏ విధంగా గౌరవించాలి అనే దాని గురించి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ అభినందన పాఠం కవి వచ్చేసి శేషం లక్ష్మీనారాయణాచార్య. సో శేషం లక్ష్మీనారాయణాచార్య గారు కరీంనగర్ జిల్లాలోని నగునూరి ప్రాంతానికి చెందినటువంటి వారు. వీళ్ళ తల్లిదండ్రులు కనకమ్మ, నరహరి స్వామి. సో ఈయన రచనలు వివిధ పత్రికల్లో ప్రచురించబడ్డాయి, అలాగే టీవీ, రేడియోల్లో కూడా ప్రసారమయ్యాయి. ఈయన ఎక్కువగా దేశభక్తి, దైవభక్తికి సంబంధించినటువంటి గేయాలను రాస్తూ ఉంటారు. సో ఇక్కడ ఇతివృత్తం. ఇతివృత్తం అంటే ఈ పాఠం ద్వారా మనకి ఏం సమాచారాన్ని అందించాలనుకుంటున్నారు, ఏమి బోధించాలనుకుంటున్నారు అని తెలిపేదే ఇతివృత్తం. సో ఇక్కడ దేశభక్తిని, అలాగే శ్రమ యొక్క గౌరవాన్ని, సో శ్రమ చేసేవారి పైన మనం ఏ విధంగా గౌరవాన్ని చూపించాలి అనే దాని గురించి కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ప్రక్రియ. సో ప్రక్రియ అనేది ఇది గేయ ప్రక్రియకు సంబంధించింది. అంటే ఈ పాఠాన్ని ఏ రూపంలో ఇచ్చారు అనేది ప్రక్రియ. సో ఇది గేయ రూపంలో ఉంటుంది. గేయం అంటే పాడడానికి వీలైనది లేక లయబద్ధంగా చదవడానికి వీలైనది అని అర్థం. సో ఈ గేయం స్వరభారతి అనే గేయ సంకలనం నుండి తీసుకొనబడింది. సో ఇది మొదటి పాఠం గురించి. నెక్స్ట్ రెండవ పాఠం వచ్చేసి స్నేహబంధం. సో స్నేహబంధం మిత్రుల యొక్క గొప్పతనాన్ని గురించి, సో మిత్రులు ఒకరికొకరు సహాయం చేసుకోవాలని, ఆపదలో ఉన్నప్పుడు ఉపాయంతో ఆలోచించాలి అనేసి సో ఈ స్నేహబంధం కథ ద్వారా తెలపడం జరిగింది. సో ఈ స్నేహబంధం కథను విష్ణు శర్మ పంచతంత్రం ఆధారంగా చిన్నేసూరి తెలుగులోనికి అనువదించిన మిత్రలాభంలోనిది. సో ఈ పాఠం ద్వారా మనకు నైతిక విలువలు అనేవి తెలుస్తాయి. అలాగే ఈ పాఠం కథ రూపంలో ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి వర్షం. సో వర్షం, అందరూ వానలు పడాలి, వర్షాల కోసం ఎదురు చూస్తుంటారు ప్రతి ఒక్కరు, సర్వ ప్రాణికోటి సో వర్షాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఆ వర్షాల వల్ల కొంతమంది ఇబ్బందులు పడుతూ ఉంటారని, సో అటువంటి వారిపైన నీ ప్రతాపం చూపించకు అని ఇక్కడ కవి వానదేవుణ్ణి వేడుకుంటూ ఉంటాడు. సో అదే మనకు ఇవ్వడం జరిగింది వర్షం పాఠంలో. సో ఇక్కడ కవి వచ్చేసి పల్లా దుర్గయ్య గారు. సో ఈయన వరంగల్ జిల్లా మడికొండ గ్రామానికి చెందినటువంటి వారు. ఈయన తల్లిదండ్రులు నరసమ్మ, పాపయ్య శాస్త్రి. సో ఈయన రచనలు వచ్చేసి పాలవెల్లి, గంగిరెద్దు మొదలైనవి. సో ఇతివృత్తం వచ్చేసి ప్రకృతి చిత్రణ. సో ప్రకృతి గురించి, వర్షం గురించి ఇచ్చారు కాబట్టి ప్రకృతి గురించి ఉంటుంది కాబట్టి ఇతివృత్తం ప్రకృతి చిత్రణ. నెక్స్ట్ ప్రక్రియ వచ్చేసి ఖండకావ్యానికి చెందినటువంటిది. సో వచ్చేసి లేఖ. సో లేఖ పాఠం ద్వారా ఉత్తరాలు ఏ విధంగా రాయాలి అనేది ఒకటి మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఆ లేఖ ద్వారా ఇచ్చిన సమాచారం అంటే చారిత్రక ప్రదేశాలకు వెళ్ళి చూడడము, అక్కడి సంప్రదాయాలను గురించి తెలపడము, సో అక్కడ కొత్త కొత్త విషయాలను తెలుసుకోవడము, ఈ వీటన్నింటిని గురించి కూడా తెలుస్తుంది. ఇక్కడ ఇతివృత్తం అంటే చరిత్ర గురించి అలాగే సంస్కృతి గురించి తెలుపుతారు. నెక్స్ట్ ప్రక్రియ వచ్చేసి లేఖ లేదా యాత్ర రచన ప్రక్రియ. సో లేఖ ఏ విధంగా రాయాలనేది, అదేవిధంగా ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఆ యాత్ర రచన గురించి ఎలా తెలపాలనే దాని గురించి కూడా ఇందులో క్లియర్గా తెలుస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి శతక సుధ. సో శతక సుధ అంటే శతక కవులు ఏది మంచి ఏది చెడు అని తెలపాలి అనేసి విద్యార్థులకు ప్రతి ఒక్కరికి తెలపాలి అనేసి సో శతక కవులు శతక పద్యాలు రాస్తూ ఉంటారు. సో ఆ శతక పద్యాలు రాసినటువంటి శతక కవులు సో బద్దెన గారు రాశారు. సుమతి శతకకర్త బద్దెన, శ్రీకాళహస్తీశ్వర శతకం దూర్జటి, కుమారి శతకం పక్కి వెంకట నరసింహ కవి, సుభాషిత రత్నావళి ఏనుగు లక్ష్మణ కవి, ప్రభుతనయ శతకం కౌకుంట్ల నారాయణరావు, గాంధీతాత శతకం శిరిషినగల్ కృష్ణమాచార్యులు, బాల నృసింహ శతకం సూరోజు బాల నరసింహాచారి, భవ్యచరిత శతకం డాక్టర్ టివి నారాయణ. సో ఈ శతక కవుల గురించి, వాళ్ళ యొక్క శతకాలు, మకుటాల గురించి, వాళ్ళ యొక్క బిరుదుల గురించి కూడా నేను ఇంతకు ముందు ఒక వీడియో చేశానండి. సో ఒకసారి కావాలంటే, అంటే మొత్తం నేమ్స్తో సహా, అంటే ఓవరాల్గా ఇవ్వడం కాకుండా రాసి చూపించాను. సో ఆ వీడియో ఒకసారి కావాలంటే చెక్ చేసుకోండి. సో శతక కవుల ఇతివృత్తం వచ్చేసి మనకు నైతిక విలువలు నేర్పడం, మీ పాఠం ద్వారా నైతిక విలువలు అందిస్తారు. సో ప్రక్రియ వచ్చేసి శతకం. సో శతకం అంటే 100 లేదా 100కు పైగా లేదా 108 పద్యాలు ఉండేదాన్ని శతకము అంటారు. సో ఈ శతక పద్యాల్లో ఇంకోటి చెప్పదలుచుకునేది అంటే మకుటం. మకుటం అంటే ఇచ్చిన 4 పాదాల్లో 4వ పాదం పూర్తిగా కానీ లేకపోతే 4వ పాదం చివరి పదాన్ని కానీ మకుటం అంటారు. అలాగే మకుటం అంటే అర్థం కిరీటం. నెక్స్ట్ ముక్తపదగ్రస్తం అని కూడా అంటారు. ముక్తపదగ్రస్తం అంటేనేమో ఏ పద్యానికదే స్వతంత్ర భావం కలిగి ఉండేదాన్ని ముక్తపదగ్రస్తం, ముక్తకాలు అంటే ఒక పద్యానికి ఇంకొక పద్యానికి ఎటువంటి రిలేషన్ ఉండదన్నమాట. సో వాటిని ముక్తపదగ్రస్తాలు అంటారు.
నెక్స్ట్ వచ్చేసి పోతన బాల్యం. సో పోతన బాల్యం పాఠం వచ్చేసి అన్నాదమ్ముల అనురాగం గురించి, సో వాళ్ళ యొక్క అన్న యొక్క ప్రేమ, తమ్ముడి యొక్క అనురాగం వాటన్నిటి గురించి, అలాగే పోతన చురుకుదనాన్ని గురించి మొత్తం ఉంటుంది. సో ఈ పాఠం కూడా పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా వినే విధంగా ఉంటుంది. నెక్స్ట్ ఈ పాఠం కవి వచ్చేసి వానమామలై వరదాచార్యులు. సో వానమామలై వరదాచార్యులు గారు వరంగల్ జిల్లాలోని మడికొండ గ్రామంలో జన్మించారు. ఆయన స్థిర నివాసం ఏర్పరచుకుందేమో చెన్నూరు, ఆదిలాబాద్ జిల్లాలోని చెన్నూరు. సో ఈయన బిరుదులు అభినవ పోతన, అభినవ కాళిదాసు, మధుర కవి, కవి చక్రవర్తి మొదలైనవి ఈయన బిరుదులు. సో రచనలు వచ్చేసి పోతన చరిత్రము, మణిమాల, సూక్తి వైజయంతి, జయధ్వజం, వ్యాసవాణి, కూలిపోయే కొమ్మ, రైతు బిడ్డ మొదలైనవన్నీ ఈయన రచనలు. సో ఈయన సంస్కృతం, తెలుగు భాషల్లో చక్కని పాండిత్యం కలిగినటువంటి వారు. సో ఇతివృత్తం వచ్చేసి పిల్లల ఆసక్తులు. తిప్పన, పోతన ఏ విధంగా ఉండేవారు, పోతన ఏ ఏ ఆటలు ఆడేవాడు, చదువుపై ఏ విధంగా ఆసక్తి చూపించేటటువంటి వాడు అనేది మొత్తం మనకు తెలుపుతుంది. కాబట్టి పిల్లల ఆసక్తుల కింద తీసుకోవచ్చు ఇతివృత్తం. నెక్స్ట్ ప్రక్రియ వచ్చేసి కావ్యం. సో ఈ పాఠం పద్యకావ్య ప్రక్రియకు చెందినది. కావ్యం అంటే వర్ణనతో కూడినది అని అర్థం. సో నెక్స్ట్ వచ్చేసి ఉడత సాయం. సో ఉడత సాయం, సహాయం చేయడానికి పెద్ద చిన్న అనే తేడా లేదని, సో మనం ఎంత చిన్న సహాయం చేసినా పెద్ద సహాయమే చేయాలి అని అలాంటిది ఏమీ లేదు. సో చేసే సహాయం ముఖ్యం అనేది ఈ పాఠం ద్వారా తెలుస్తుంది. సో రాముడికి లంకకు వెళ్ళడానికి వారధి నిర్మాణంలో ఉడత తన వంతు సహాయం ఏ విధంగా చేసింది అనేది ఈ పాఠం ద్వారా తెలుస్తుంది. సో ఈ పాఠం కవి వచ్చేసి గోన బుద్ధారెడ్డి. గోన బుద్ధారెడ్డి వచ్చేసి 13వ శతాబ్దానికి చెందినటువంటి వారు. ఈయన రంగనాథ రామాయణం యుద్ధకాండం వరకు రచించాడు. సో రంగనాథ రామాయణం అనేది తెలుగులో తొలి రామాయణం. సో మిగిలిన భాగాన్ని ఇతని కుమారులు కాచ భూపతి, విఠలనాథుడు పూర్తి చేశారు. ఇది వచ్చేసి ఇతివృత్తం వచ్చేసి సహకారం, ఏ విధంగా సహాయం అందించాలి, ఇతరులకు ఏ విధంగా సహాయం చేయాలి, సహాయం యొక్క గొప్పతనాన్ని గురించి ఉంటుంది. నెక్స్ట్ ప్రక్రియ వచ్చేసి ద్విపద. సో ద్విపద ప్రక్రియ అంటే ద్విపదలో రెండు పాదాలు ఉంటాయి, ఇది పాడుకోవడానికి అనువుగా ఉంటుంది. సో ఈ పాఠం రంగనాథ రామాయణంలోని యుద్ధకాండంలోనిది. సో నెక్స్ట్ వచ్చేసి చెరువు. సో చెరువు చెరువులను ఏ విధంగా అంటే మళ్ళీ పూడ్చివేస్తున్నారు, చెరువుల సంరక్షణ గురించి, ఒక చెరువు తన గురించి తాను ఏ విధంగా చెప్పుకుంటూ ఉంటుంది, ఏ విధంగా బాధపడుతూ ఉంటుంది, చెరువు ఏ విధంగా ఉపయోగపడుతుంది మనకు, సో చెరువుపై ముడిపడి ఎటువంటి పండగలు ఉన్నాయి, సో ఇవన్నిటిని గురించి కూడా చెరువు తనకు తానుగా చెప్పుకుంటూ ఉంటుంది. సో ఇక్కడ మనకు చెప్పే ఇతివృత్తం వచ్చేసి సంస్కృతి గురించి, అలాగే పర్యావరణం గురించి, మనం పర్యావరణాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి అని. సో అలాగే చెరువు దగ్గర వినాయక నిమజ్జనం, బతుకమ్మ ఆటలు, వీటన్నిటి గురించి తెలుపుతుంది కాబట్టి సంస్కృతి గురించి కూడా తెలుసుకోవచ్చు అని. నెక్స్ట్ ప్రక్రియ స్వగతం అంటే ఇక్కడ చెరువు తనకు తానుగా చెప్పుకుంటూ ఉంది కాబట్టి సో ఇది స్వగతం ప్రక్రియకు చెందినటువంటిది. సో నెక్స్ట్ వచ్చేసి చీమల బారు. సో చీమల బారు, చిన్నవైన చీమలను చూసి కూడా మనం ఎంతో విజ్ఞానం పెంచుకోవాలని, వాటిని చూసి నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయని సో చాలా చక్కగా ఈ పాఠం ద్వారా తెలపడం జరిగింది. ఈ పాఠం కవి పొట్లపల్లి రామారావు. సో పొట్లపల్లి రామారావు వరంగల్ జిల్లా ధర్మసాగరం మండలం తాటికాయల గ్రామంలో జన్మించినటువంటి వారు. సో రచనలు వచ్చేసి ఆత్మవేదన, మెరుపులు, చుక్కలు, మహత్కాంక్ష, జీవితం, పగ మున్నగు రచనలు. ఆత్మవేదన, మెరుపులు, చుక్కలు అనేవి కవితా సంపుటాలు. మహత్కాంక్ష, జీవితం, పగ అనేవి రచనలు. సో ఈయన ఎక్కువగా ప్రసిద్ధి చెందినటువంటి రచన జైలు కథల సంపుటి. సో చీమల బారి వ్యక్తిత్వ వికాసం గురించి, ఏ విధంగా ఉండాలి, ఏంటి ఒక ప్రవర్తన గురించి అనేది సో ఈ పాఠం యొక్క ఇతివృత్తం. సో ప్రక్రియ వచ్చేసి వచన కవిత. Next Balanagamma. So 10th lesson Balanagamma. Balanagamma జానపద కథకు చెందినటువంటిది. జానపద కథలు అంటే ప్రతి ఒక్కరు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు ఇష్టపడుతూ ఉంటారు. సో తెలంగాణలో అనేకమైన ప్రసిద్ధి చెందిన జానపద కథలు ఉన్నాయి. వాటిలో ఎక్కువ బహుళ ప్రజాదరణ పొందినటువంటి కథ బాలనాగమ్మ కథ. సో ఇతివృత్తం వచ్చేసి సాహసం, బాలనాగమ్మ యొక్క సాహసం గురించి ఉంటుంది. అలాగే బాలవద్దిరాజు యొక్క సాహసం గురించి ఉంటుంది కాబట్టి సాహసం అంటే. నెక్స్ట్ ప్రక్రియ వచ్చేసి జానపద కథ. సో నెక్స్ట్ 11th lesson వచ్చేసి పల్లెటూరి పిల్లగాడ. సో పాఠశాలకు వెళ్లకుండా అంటే వెళ్ళలేని పరిస్థితుల్లో పశువులను కాయడానికి వెళ్ళినటువంటి బాలుడు ఏ విధంగా ఇబ్బంది పడుతుంటాడు, ఏ విధమైన కష్టాలను ఎదుర్కొంటాడు అనే దాని గురించి చాలా చక్కగా పాట రూపంలో చెప్పినటువంటి వ్యక్తి.
సుద్దాల హనుమంతు. సో సుద్దాల హనుమంతు గారు నల్గొండ జిల్లాలోని పాలడుగు గ్రామంలో జన్మించారు. ఈయన తల్లిదండ్రులు లక్ష్మీ నరసమ్మ, తండ్రి బుచ్చిరాములు. ఈయన వ్యవసాయ శాఖలో గుమస్తాగా పనిచేసి కొన్ని కారణాల వల్ల ఉద్యోగానికి రాజీనామా చేశారు. సో అదేవిధంగా ఈయన అనేక చైతన్య గీతాలు, బుర్రకథ, గొల్ల సుద్దులు, పిట్టల దొర, యక్షగానం మొదలైన కళారూపాల ద్వారా ప్రజలను కూడా చైతన్యవంతులను చేశారు. సో ఇది మానవీయ విలువలు, బాల కార్మికుల గురించి, వాళ్ళ యొక్క కష్టాలను గురించి ఈ పాఠం ద్వారా తెలపడం జరిగింది. సో ఈ పాఠం పాట రూపంలో ఉంటుంది. నెక్స్ట్ కాపాడుకుందాం. సో కాపాడుకుందాం అనే పాఠం చెట్లను సంరక్షించుకోవాలి, మనమే ఎక్కువ కాలుష్యాన్ని చేస్తున్నాము అనే దాని గురించి అంటే కన్వర్జేషన్ అంటే సంభాషణ రూపంలో ఈ పాఠం మొత్తం ఉంటుంది. సో ఇతివృత్తం వచ్చేసి పర్యావరణానికి సంబంధించి చెందినటువంటిది, ప్రక్రియ సంభాషణ. సో అమ్మమ్మ, తాత, మనవడు, మనవరాలు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండేదే, ఆ రూపంలోనే పాఠం కూడా ఉంటుంది. సో ఇవి పద్య భాగానికి గద్య భాగానికి సంబంధించిన పాఠాలు, ఆ పాఠాలకు సంబంధించిన కవులు, రచయితలు. అలాగే ఉపవాచకం కూడా ఉంది. ఉపవాచకంలో 5 లెసన్స్ ఉన్నాయి. సో సోమనాద్రి, మన జాతర జనజాతర, ఎలుకమ్మ పెళ్ళి, తెలంగాణ పల్లెలు సంస్కృతి, వాగ్గేయకారుడు రామదాసు. సో ఇవి అండి. మీకు ప్రతి ఒక్క కవుల గురించి కూడా, అంటే 6వ తరగతికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క పాఠం కవుల గురించి, ఆ కవులు, వాళ్ళ రచనలు, సో వాళ్ళ ఏ ప్రాంతానికి చెందినటువంటి వారు, వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు, వాళ్ళ యొక్క బిరుదులు అన్నీ కూడా సో వీడియో చేయడం జరిగింది. ఒకసారి మీరు ఆ వీడియో కూడా చూసుకోండి. అలాగే ఆ ప్రక్రియల గురించి కూడా, అంటే గేయం అంటే ఏమిటి, కథ అంటే ఏమిటి, ఖండకావ్యం అంటే ఏమిటి, సో యాత్రా రచన అంటే ఏమిటి, అది కూడా మొత్తం ఒక వీడియో చేయడం జరిగింది. అది కూడా ఒకసారి మీరు చూడండి. సో ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.